హలో మరియు నమస్కారాలు. నేను డాక్టర్ తంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజు వీడియోలో మీరు liver పేషెంట్ అయితే మీ liver మరింత డ్యామేజ్ కాకుండా ఉండేందుకు చాలా విషయాలను మీరు గమనించాల్సిన అవసరం ఉందని నేను మీతో మాట్లాడబోతున్నాను. నేను డైట్ గురించి మాట్లాడుతున్నాను. చాలా మంది పేషెంట్లకు liver disease డయాగ్నోస్ అవుతుంది. ఉదాహరణకు fatty liver అయినప్పటికీ వారు ఈ వ్యాధిని చాలా సాధారణంగా భావిస్తారు, ఏమీ కాదు అనుకుంటారు. మీకు fatty liver ఉంటే అది నయమవుతుంది అనుకోవడం తప్పు. అది నిజం కాదు. మీకు fatty liver ఉంటే అదే fatty liver మీకు లివర్ ఫైబ్రోసిస్ మరియు లివర్ సిరోసిస్ వంటి సమస్యలను కూడా కలిగించవచ్చు. మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే మీ ఆహారపు అలవాట్లలో మార్పులు తీసుకురావాలి. అప్పుడు మీ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది అని చెబుతారు. మీ శరీరంలో ఏదైనా అవయవం డిస్టర్బ్ అవుతుంటే, దానికి ఏదైనా రకమైన గాయం జరుగుతుంటే మీ మొత్తం శరీరం, మీ మొత్తం వ్యవస్థ అంతా డిస్టర్బ్ అవుతుంది. ఉదాహరణకి నేను fatty liver గురించి మాట్లాడితే ఫ్యాట్ fatty liver వల్ల కూడా రోగులకు చాలా రకాల సమస్యలు కనిపిస్తాయి. ఉదాహరణకి పొట్టలో బరువు అనిపించడం, ఆమ్లత, అసిడిటీ రావడం, గ్యాస్ సమస్యలు, ఆకలి లేకపోవడం, అలాగే బరువుగా తగ్గడం మొదలవుతాయి. ఇది fatty liver. మీరు ఫ్యాటీ లివర్ను ఎందుకు పట్టించుకోవడం లేదు? మీరు మీ ఆహారంపై దృష్టి పెట్టకపోతే ఇదే మీ fatty liver లివర్ ఫైబ్రోసిస్కి దారితీస్తుంది. అంటే లివర్లో మచ్చలు, స్కారింగ్ రావడం మొదలవుతుంది. ఇప్పుడు లివర్లో స్కారింగ్ మొదలైతే కేపీఏ విలువ పెరగడం ప్రారంభమవుతుంది. అంటే కేపీఏ విలువ ఎలా తెలుసుకోవాలి అంటే మీ కేపీఏ విలువ నాలుగు కంటే ఎక్కువగా ఆరు, ఏడు, ఎనిమిది ఇలా పెరుగుతుంటే మీకు liver ఫైబ్రోసిస్ ఉంది అని అర్థం. అంటే మీ liver పై స్కారింగ్ ఏర్పడింది. మీరు ఈ స్కారింగ్ను రివర్స్ చేయకపోతే అది liver సిరోసిస్గా మారిపోవచ్చు. ప్రధాన విషయం ఏమిటంటే మీరు liver పేషెంట్ అయితే మీ ఆహారపు అలవాట్లలో చాలా మార్పులు తీసుకురావాలి. మీరు ఎలాంటి వేయించిన లేదా డీప్ ఫ్రైడ్ పదార్థాలను తినకూడదు. ఇంకో విషయం మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే మీరు liver పేషెంట్ అయితే మీ ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని కూడా తగ్గించాలి. మీరు మీ ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని పెంచితే ఏమవుతుంది? సోడియం పెరుగుతుంది. అంటే మీరు హై బ్లడ్ ప్రెషర్ పేషెంట్గా మారిపోతారు. దాంతో మీ liver మరింత డ్యామేజ్ అవుతుంది. కాబట్టి మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని తగ్గించాలి. మూడవ విషయం ఏమిటంటే మీరు మీ ఆహారంలో ఎలాంటి షుగర్ను కూడా తీసుకోకూడదు. అంటే మీరు షుగర్ను కూడా దూరంగా ఉంచాలి. తీపి తినడం కూడా నివారించాలి. మీరు ప్రతిరోజు తీపి తింటే మీకు హై బ్లడ్ ప్రెషర్ మరియు హై షుగర్ లెవెల్ పెరగవచ్చు. అంటే మీకు షుగర్ సమస్య రావచ్చు. మీరు liver పేషెంట్ అయితే మరియు షుగర్ తీసుకుంటే అది మీ లివర్పై ఒత్తిడి పెడుతుంది మరియు మీ సమస్య మరింత పెరిగే అవకాశం ఉంది.
ఇవి కాకుండా మార్కెట్లో లభ్యమయ్యే అన్ని ఫాస్ట్ ఫుడ్లు, ప్యాక్డ్ ఫుడ్లు మీరు తప్పుకోవాలి. ఇవిలో సోడియం పరిమాణం ఎక్కువగా ఉంటుంది. ఇవిలో పొటాషియం పరిమాణం కూడా ఎక్కువగా ఉంటుంది మరియు భవిష్యత్తులో మీకు liver ఫైబ్రోసిస్ లేదా లివర్ సిరోసిస్ వంటి వ్యాధులు రావచ్చు. అందుకే చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే, మీరు liver రోగి అయితే మీ ఆహారంలో ఆరోగ్యకరమైన డైట్ తీసుకోండి. అందులో ప్రోటీన్ ఉండేలా చూసుకోండి. కానీ ప్రోటీన్ను అధికంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ప్రోటీన్ తీసుకోవాలి, అలాగే అది బ్యాలెన్స్ డైట్లో భాగంగా ఉండాలి. మీరు ప్లాంట్ ప్రోటీన్ తీసుకోవచ్చు, అలాగే అప్పుడప్పుడు చేపలు కూడా తినవచ్చు. అంతేకాకుండా మీరు గుడ్డు కూడా తీసుకోవచ్చు. మీ liver ను తప్పకుండా డిటాక్స్ చేయాలని గుర్తుంచుకోండి. మీరు మీ కాలేయాన్ని డీటాక్స్ చేయకపోతే liver cirrhosis వంటి తీవ్రమైన వ్యాధులను ఎదుర్కోవలసి ఉంటుంది. liver detox చేయడం చాలా అవసరం. మీరు అల్లం నీటితో కూడా మీ liver ను డిటాక్స్ చేయవచ్చు. గమనించాల్సిన విషయం ఏమిటంటే, మీరు మద్యం సేవించకూడదు, పొగ త్రాగకూడదు. మద్యంలో చాలా రకాల రసాయనాలు ఉంటాయి. అలాగే పొగ త్రాగడంలో కూడా చాలా రకాల రసాయనాలు ఉంటాయి. నికోటిన్ ఉంటుంది, సీసం ఉంటుంది, ఆర్సెనిక్ ఉంటుంది. ఇది మీ liver ను మరింతగా నష్టపరిచే అవకాశం ఉంది. మీ ఆహారంలో ఉత్తమమైనవి ఏవి అంటే అవేంటో తెలుసుకోవాలి. మీరు మీ ఆహారంలో విటమిన్ సి తీసుకోవాలి, ప్రోటీన్ తీసుకోవాలి. మనం తీసుకునే అన్ని విత్తనాలు ఇవి యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటాయి. ఉదాహరణకు పంప్కిన్ సీడ్స్, చియా సీడ్స్ వంటివి. మీరు ఇవి తీసుకోవాలి, కానీ ఆల్కహాల్ లేదా పొగ తాగడం తీసుకోవద్దు. ఈ అన్ని విషయాలను మీరు గమనిస్తే మీరు liver వ్యాధితో బాధపడుతున్నా కూడా మీ liver వ్యాధి మరింతగా ముందుకు వెళ్ళదు. నేను ఆశిస్తున్నాను మీకు అర్థమైందని. liver రోగులకు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఎంత ముఖ్యమో. ఈరోజు వీడియోలో ఇంతే. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీ అందరికీ ధన్యవాదాలు.